చర్చలో పాల్గొన్న ప్రతి సభ్యుడికి వారు ఆశించిన దానికంటే కూడా తమరు ఎక్కువనే సమయం ఇచ్చారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుకి, గోదావరి జలాలకి Justice P C Ghosh commission submit చేసిన రిపోర్ట్కు ఉన్న ప్రాధాన్యతతో తమరు గొప్ప మనసు చేసుకొని రాత్రి పన్నెండున్నర అయినా ఓపికతో చర్చకు అవకాశం ఇచ్చి ప్రజలకి ఈ సభ పట్ల, ఈ ప్రభుత్వం పట్ల, సభలో ఉన్న సభ్యుల పట్ల ఒక గౌరవాన్ని పెంచే విధంగా ఈ చర్చను మీరు ముందుకు తీసుకెళ్ళినరు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే గతంలో మనం చాలా సందర్భాలలో చూసినాం, ప్రభుత్వం ఏది అనుకుంటే అది, సభ్యులకు చర్చలో పాల్గొనే అవకాశం లేకుండా, అభిప్రాయం చెప్పనీయకుండా గొంతు నొక్కి ప్రభుత్వం కావాల్సిన నిర్ణయం తీసుకొని సభను వాయిదా వేసుకొని పోయేది. ఆనాడు తమరి కుర్చీలో కూర్చున్న పెద్దలు ఎడమవైపు చూసేవాళ్లే కాదు, అటువైపు ప్రతిపక్షం ఉంటుంది, వాళ్ళని చూడాలన్న ఆలోచన కూడా చేసేవాళ్ళు కాదు. ఎంతసేపు ఉన్న ట్రెజరీ బెంచెస్ వైపు చూసి అటువైపు చూడకుండానే చర్చను ముగించి ఇటువైపు నుంచి ఏం చెప్తారో దాంతోనే చర్చ ముగిసేది. కానీ తమరు ప్రతిపక్షానికి వీలైనంత మేరకు అవకాశం ఇచ్చి వాళ్ళ అభిప్రాయాలను చెప్పడానికి అవకాశం ఇచ్చారు. సరే, వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారా, సద్వినియోగం చేసుకోలేదా, వాళ్ళు ఏ విధంగా దుర్వినియోగం చేసిండ్రు అనేది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నా అధ్యక్ష. ఈరోజు పినాకి చంద్రఘోష్ ఈ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీకి బాధ్యత తీసుకున్న వ్యక్తి, Judge of Calcutta High Court, Chief Justice of Andhra Pradesh High Court, Judge Supreme Court of India, member National Human Rights Commission, first Lokpal of India. వివిధ హోదాలలో వీరు పనిచేయడమే కాకుండా వారి అత్యంత కీలకమైన తీర్పులలో కూడా వారు ఇచ్చిన చరిత్రలో నిలిచిపోయిన తీర్పులు ఇచ్చింది అధ్యక్ష. వారు ఇచ్చిన తీర్పులలో ప్రధానంగా disproportionate asset case V K Sasikala, మాజీ ముఖ్యమంత్రి జయలలితకు సంబంధించిన అక్రమ ఆస్తుల కేసులలో వికే శశికళను దోషిగా తేల్చారు. ప్రజా జీవితంలో జవాబుదారీ విధానాన్ని బలపరిచే తీర్పు అది. అదేవిధంగా four ninety eight A I P C guidelines two thousand fourteen dowry related కంప్లైంట్స్లో automatic arrest జరగకూడదని, ముందుగా ప్రిలిమినరీ ఎంక్వైరీ అవసరమని స్పష్టం చేశారు. చట్టం ఎక్కడైతే దుర్వినియోగం జరుగుతుందో అడ్డుకునే దిశగా వారు తీర్పులు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ అంశాలను ప్రస్తావిస్తున్నా అంటే, ఈరోజు కమిషన్ ఇచ్చిన రిపోర్టును, రిపోర్టులో ఏదైనా లోపాలు ఉంటే ఆ లోపాలకు సంబంధించి ప్రస్తావిస్తే పర్వాలేదు. కానీ సభ్యులు సభలో అంత కీలకమైన బాధ్యతలను నిర్వహించిన సుదీర్ఘమైన అనుభవం ఉన్న పినాకి చంద్రఘోష్ గారి గురించి తక్కువ చేసి మాట్లాడడం ఈ సభా గౌరవాన్ని పెంచదు. ఇది మంచి సాంప్రదాయం కాదు. జడ్జిలు ఇచ్చిన జడ్జిమెంట్లను పోస్ట్ మార్టం చేయొచ్చు, ఆ జడ్జిమెంట్లలో భిన్నాభిప్రాయాలు మనం వ్యక్తం చేయొచ్చు. కానీ జడ్జిమెంట్ ఇచ్చిన వ్యక్తిని కించపరిచినట్టు కానీ అవమానించే విధంగా మాట్లాడకూడదు. ఇది చట్టం, నేనేదో కొత్తగా చెప్పడం లేదు అధ్యక్ష. అయినా సభ్యులు ఆ రకంగా మాట్లాడినరు, అది కూడా వారి విజ్ఞతకే వదిలేస్తున్న అధ్యక్ష. తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది అధ్యక్ష. నీళ్లు నీళ్ళు అనేవి మానవాళికి ప్రాణాధారం. ఈ నీళ్లు ఉన్న చోటనే నాగరికత పుట్టింది. నీళ్లు ఉంటేనే ప్రకృతి, ప్రగతి, మనిషికి మనుగడ, పంటలకు ప్రాణం, రైతుకు ఊపిరి. నీటి చుట్టే మన జీవన చక్రం పరిభ్రమిస్తుంది. తాగేందుకు మంచినీళ్ళైనా ఆయకట్టుకు సాగునీళ్ళైనా అందించాలంటే ఈ నీరు ఉండి తీరవలసిందే. అందుకే మనిషి చుట్టూ ఉన్న నదులు, చెరువులు, కుంటలు కాపాడుకున్నప్పుడే మన మనుగడ సాధిస్తామన్నది చరిత్ర చెప్తున్న సత్యం. అందుకే మన పురాణాలలో అపర భగీరథుడని శివుడి తల మీద ఉన్న గంగను నేల మీదకి తెచ్చి ఈ మానవాళికి జీవన ఆధారం కల్పించిన అపర భగీరథుడు అని అందుకే మన పురాణాలలో పెద్దలు చర్చించుకున్నారు అధ్యక్ష. అంటే నీటికున్న ప్రాధాన్యతను పురాణాల నుంచి మొదలు పెడితే రాజులు, రాజ్యాలు, ప్రజాస్వామిక దేశంలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయాలు దీనికి సజీవ సాక్షి అధ్యక్ష. అధ్యక్ష, మనం ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఒక చరిత్రగా ఒకవేళ మనం చదవదలుచుకుంటే పన్నెండవ శతాబ్దంలో దాదాపుగా ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కాకతీయులు ఈ ప్రాంతాన్ని, సామ్రాజ్యాన్ని, కాకతీయ సామ్రాజ్యాన్ని ఒక అద్భుతంగా ఆదర్శవంతమైన రాజ్యంగా ఆనాడు పరిపాలన సాగించారు. పన్నెండవ శతాబ్దంలోని కాకతీయులు చెరువులు, కుంటలు తవ్వడంతో పాటు గొలుసు కట్టు చెరువులను నిర్మించారు. రామప్ప చెరువు, హన్మకొండలో పెద్ద చెరువు, పాకాల చెరువు ఒకటి కాదు రెండు కాదు, కాకతీయుల యుగంలోనే ముప్పై వేల చెరువులను, గొలుసుకట్టు చెరువులను నిర్మించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి ఈ ప్రాంతం వ్యవసాయ ఆధారితమైన ప్రాంతము, వ్యవసాయమే మన మనుగడ, మన జీవితం అని కాకతీయులు నిరూపించారు. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం, తొమ్మిది వందల సంవత్సరాల క్రితం.